దేశగాని సాంబశివుడన్న ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది ప్రకటన అనేది మలిదశ తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఒక కీలక ఘట్టం ఒక కీలక ఘట్టం అనేది మనందరికీ తెలిసిన విషయమే.
మాట్లాడిన వాళ్ళు కూడా నిలబడాలన్న, మళ్ళీ అటు పోవద్దు, పక్కకు పోవద్దు. మిగతా వాళ్ళు మాట్లాడాలి.
వాస్తవానికి ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరుగుతున్న పోరాటంలో ఉస్మానియా జేఏసీ చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. ఉస్మానియా జేఏసీతో పాటు కేయూ జేఏసీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలను కలుపుకొని పాదయాత్రలు, వరంగల్ పొలికేక సభ ద్వారా చాలా పెద్ద ఎత్తున కూడా కేంద్రంపై నిరసన వ్యక్తం చేస్తూ కేంద్రం మెడలు వంచి డిసెంబర్ తొమ్మిది ప్రకటనను సాధించుకోవడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది ప్రకటన అనేది తెలంగాణ ఉద్యమంలో ఒక కీలక దశ. ఆ దశ ఈరోజు మనం ఇవాళ డిసెంబర్ తొమ్మిది ప్రకటనను కొంతమంది తమ అకౌంట్లో వేసుకోవడానికి వాళ్ళు నిమ్మరసం కాదు, నిమ్మరసం తీసుకొని మేమే దీ దీక్ష చేసినామని చెప్పి అలా ప్రగల్భాలు పలికిన కేసీఆర్ లాంటి వాళ్లకు నిమ్మరసం కాదు బిడ్డ, మా రక్తం దాగని చెప్పి అలా పెద్ద ఎత్తున కూడా ఉస్మానియా యూనివర్సిటీలో శవయాత్ర చేస్తే మళ్ళీ ఆ శవయాత్రకు తలొగ్గి అలా మళ్ళీ దీక్ష చేయడం జరిగింది. వాస్తవానికి కేంద్రం ప్రకటన చేసేటప్పుడు కూడా ఆ ప్రకటనలో భాగంగా ఉస్మానియా విద్యార్థులు, కాకతీయ విద్యార్థుల పోరాటం వల్లనే మేము తెలంగాణ ఇస్తున్నామని చెప్పి ఆ రోజు కీలక ప్రకటన చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, డిసెంబర్ తొమ్మిది అనేది విద్యార్థుల విజయ దివసు, విద్యార్థుల పోరాటం వల్లనే ఇవాళ తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అలాంటి విద్యార్థుల పోరాటాన్ని గుర్తించు గుర్తింపు దినంగా ఇవాళ డిసెంబర్ తొమ్మిది ప్రకటనను ఉస్మానియా మలిదశ ఉద్యమకారులందరం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తున్నాం. ఆ ఆ ఉద్యమాన్ని అదే విధంగా కొనసాగించేందుకు ఇలా ఇలా భౌగోళిక తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ కావాలని చెప్పి మళ్ళొక్కసారి కూడా మా మేమెంతో మాకంత అని చెప్పి కూడా పోరాటం కూడా చే చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా అలా మాకు ఏదో వస్తుంది ఏమో అవుతుంది అని చెప్పి మేము పోరాటాలు చేసినాం. కానీ సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీని ఒక డస్ట్బిన్గా మార్చిర్రు. ఉస్మానియా యూనివర్సిటీ భూములను అమ్మాలని ప్రయత్నం చేసిర్రు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంటే చులకన భావంతో మాట్లాడి సాంబార్ తిని పండుకునే విద్యార్థులు సోమరిపోతులు అని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఉస్మానియా యూనివర్సిటీ అనేది లేకపోతే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించుకోవటం అది కల. కాబట్టి మేము విద్యార్థుల విజయ దివస్ డిసెంబర్ తొమ్మిది ప్రకటన కేవలం విద్యార్థుల విజయం. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ వెయ్యి కోట్లు ప్రకటిస్తూ ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న విద్యార్థులందరం కూడా సీనియర్ ఉద్యమకారులం. ఇవాళ మలిదశ తెలంగాణ ఉద్యమంలో అనేక వందల కేసులు పెట్టుకున్నాం. దాదాపుగా ఒక్కొక్కరి పైన వందల కేసులు ఉన్నాయి. అయాల ఉరకమంటే ఉరికి, దూకమంటే దూకి, రబ్బరు బుల్లెట్లకు, బాష్పవాయు గోళాలకు, ముళ్ళ కంచెలకు ఎదురొడ్డి పోరాటం చేసిన విద్యార్థి ఉద్యమకారులం. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము సీనియర్ ఉద్యమకారులుగా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ రోజు ఏదైతే తెలంగాణ కోసం మా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము పోరాటం చేసినాం. మాలాంటి వాళ్ళందరం కూడా ఇవాళ ఉద్యోగాలు చేయలేం. దాదాపుగా యాభై ఏళ్లకు దగ్గరలోకి వచ్చాం. కానీ మేము ఇవాళ మా కాళ్ళపై మేము నిలబడాలంటే మాకు కొంత ఆర్థిక స్తోమత ఉండాలని చెప్పి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఉస్మానియా ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని చెప్పి కూడా మేము ఒక రిక్వెస్ట్ పెట్టినాము. ఆ రిక్వెస్ట్ కూడా సానుకూలంగా స్పందించారని చెప్పి తెలిసింది. దాంతో భాగంగా అందరి ఉద్యమకారులకు కూడా కోటి రూపాయలు ఒక ఒక సబ్సిడీతో కూడిన ఒక రుణాన్ని ఇస్తే మా కాళ్లపై నిలబడతామని చెప్పి కూడా విద్యార్థి ఉద్యమకారులు తీర్మానం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, భారతదేశ చరిత్రలో దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం సాధించుకున్న తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి వచ్చి ఒక ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేస్తానని ఒక ప్రకటన చేస్తూ ఒక సభ కాని సమావేశం పెట్టిన దాఖలాలు లేవు. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి సీనియర్ ఉద్యమకారులుగా మేమందరం స్వాగతం పలుకుతున్నాం. అలా మీరు టీడీపీలో ఉన్నప్పుడు తెలంగాణ జనజాతర పేరుతో ఈ ప్రతిపక్షం పైన పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇక్కడ పెద్ద ఎత్తున జనజాతర సభ చేసినాం. ఆ సభలో మీతో పాటు నేను, మందల భాస్కర్ లాంటి వాళ్ళం, దర్వేలన్న, బాలలక్ష్మి అందరిపైన కూడా కేసులైనా ఇప్పుడు తిరుగుతూనే ఉన్నాం. మేమందరినీ కూడా మీకు తెలుసు మా పోరాటం, మా పోరాటాన్ని గుర్తించి ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని కూడా మీ యొక్క ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంతోపాటుగా కొంతమంది ఇలా ముఖ్యమంత్రి గారు వస్తుంటే మేము అడ్డుకుంటాం లాంటి ప్రకటనలు చేస్తున్నారు. దయచేసి మన అభివృద్ధిని మనం అనగదొక్కున్నట్టయితుంది. ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం, రాజకీయ కార్యక్రమం కాదు. రాజకీయాలుంటే మనం మనం తర్వాత రాజకీయాలు మాట్లాడుకుందాం, కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల మనందరం ఖచ్చితంగా ఆహ్వానించాలి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీని గత ప్రభుత్వ పాలకులు డస్ట్బిన్ లాగా మార్చిర్రు. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఈ యూనివర్సిటీని అభివృద్ధి చేయడానికి ముందుకొస్తున్నందుకు వారికి మేమందరం కూడా స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఎవరైనా అలాంటి ఆలోచన ఉంటే మీరు విరమించుకోవాలి. అందరం కూడా ఆయనకు స్వాగతం చెప్పి యూనివర్సిటీ అభివృద్ధికి కూడా మనందరం కూడా తోడ్పాటు అందించాలి. ఎందుకంటే మన తల్లి తర్వాత పిన్న తల్లి, మన చిన్న తల్లి పిన్న తల్లిలాగా మనందరినీ గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్న తల్లి ఉస్మానియా యూనివర్సిటీ. కాబట్టి మనందరం కూడా రేపు రాబోతున్న మన సీఎం గారికి స్వాగతం పలికేందుకు కూడా మనం మనం అందరం కూడా ముందుకొచ్చి రావాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు అవకాశం విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.